హలో అండి, కృష్ణ ముకుంద మురారి సీరియల్లో కృష్ణ వేసుకునే బ్లౌజ్ హ్యాండ్స్ ఏ విధంగా కట్ చేసుకోవాలి, ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలి అనేది మనం ఈ వీడియోలో క్లియర్గా చూద్దాము. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూసే ఎవరెవరంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. దానికోసం అయితే ఇక్కడ హ్యాండ్స్ ఫో క్లాత్ ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఇక్కడ కింద బొద్దు పాటు ఉంది. ఈ బొద్దు పాటు ఎప్పుడు కూడా మనం యూజ్ చేసుకోవద్దు స్టిచ్చింగ్లో. సో అందుకోసం ఒక లైన్ మార్కింగ్ చేసుకున్నాం. ఇంకొక లైన్ ఎందుకు మార్కింగ్ చేసినాను అంటే ఇది వచ్చేసి మనకి పావు పావించి తీసుకున్నాను. ఎందుకోసం అంటే ఇది పైపింగ్. ఈ విధంగా తీసుకున్న తర్వాత ఫస్ట్ మనం హ్యాండ్ యొక్క పొడుగు తీసుకోవాలి. ఈ భుజం దగ్గర నుండి ఇలా మనకి ఎంత పొడుగు కావాలి అని అనుకుంటే అంత పొడుగు హ్యాండ్స్ అయితే నోట్ చేసేసుకోవాలి. అదే విధంగా ఇక్కడ ఓపెన్ పార్ట్ ఉంటుంది కదా, ఈ ఓపెన్ పార్ట్ ఎంత ఫిట్టింగ్ అనేది ఇక్కడ నోట్ చేసుకోవాలి. ఇది మనం తీసుకున్న మూడు పాయింట్లు, సారీ రెండు పాయింట్స్. ఒకటి ఏంటి, ఫస్ట్ మనకి పొడుగు. ఇక్కడ చూడండి, పొడుగు వచ్చేసి నాకు పది ఇంచుల పొడుగు కావాలి. అందుకోసం నేను ఎంత ఎక్స్ట్రా తీసుకున్నా, హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసుకున్నా, అంటే పదిన్నర ఇంచులకి మార్కింగ్ అయితే పెట్టేసుకున్నా. నెక్స్ట్ ఇక్కడ ఫిట్టింగ్ ఎంత ఉంది అంటే ఫిట్టింగ్ వచ్చేసి పది ఇంచుల ఫిట్టింగ్. పది ఇంచుల సగం ఎంత, ఐదు ఇంచులు. ఇదిగోండి ఇక్కడికి ఐదు ఇంచులు మార్కింగ్ పెట్టుకోవాలి. ఈ విధంగా తీసుకున్న తర్వాత ఇప్పుడు ఇది మోచేతి వరకు ఉన్న చేతులు కదా, ఇది వచ్చేసి మనకి ఎల్బో హ్యాండ్స్కి అయితేనే బాగుంటుంది, షార్ట్ స్లీవ్స్కి మంచిగా ఉండదు. అందుకోసం ఎల్బో హ్యాండ్స్ కాబట్టి హ్యాండ్ యొక్క డౌన్ ఎంత తీసుకోవాలి అంటే మూడున్నర ఇంచులు తీసుకోవాలి. మోచేతి వరకు ఉన్న చేతులకి హ్యాండ్ యొక్క డౌన్ మూడున్నర ఇంచులు తీసుకోండి. ఇప్పుడు మూడున్నర ఇంచులు తీసుకున్న తర్వాత ఈ హ్యాండ్స్ అనేవి మనం చంక భాగంలో అటాచ్ చేస్తాం. అప్పుడు మనకి చంక కొలత ఎంత ఉందో తెలవాలి కదా. ఆ చంక కొలత కోసం బ్లౌజ్ యొక్క వెనకాల భాగం సైడు హ్యాండ్ జాయింట్ చేస్తాం కదా, అక్కడ మనం చంక కొలత అనేది నోట్ చేసుకోవాలి. చూడండి ఈ ప్లేస్లో ఇలా రౌండ్గా అయితే తీసేసుకోవాలి. ఎంత వస్తే మనకి అంత నోట్ అయితే చేసుకోవాలి. ఇక్కడ ఈ కొలత ఎంత ఉంది అంటే నాకు ఒక్క సైడ్కి ఏడున్నర ఇంచులు అయితే వచ్చేసింది. ఇప్పుడు నేను ఏ విధంగా అయితే చూపించినానో ఆ విధంగా తీసుకుంటే ఎంత వచ్చింది, ఏడున్నర. ఈ ఏడున్నర అనేది ఇక్కడ పొడుగు లైన్ పైన పెట్టాలి. ఈ జీరో అనేది ఉన్నది కదా, ఇది ఈ లైన్ పైన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇలా పెట్టేసుకుంటే ఇది వచ్చేసి మనకి ఫిట్టింగ్, అంటే హ్యాండ్ యొక్క ఫిట్టింగ్. సైడ్కి ఎక్స్ట్రా మార్జిన్ తీసుకోవాలి కదా, ఈ విధంగా సైడ్కి ఎక్స్ట్రా మార్జిన్ అనేది తీసుకున్నాం. అదే విధంగా ఇక్కడ పర్ఫెక్ట్ షేప్ రావడానికి ఇక్కడ చూడండి, నేను ఇదిగోండి వన్ అండ్ హాఫ్ ఇంచ్కి ఒక మార్కింగ్, రెండు ఇంచులకు ఒక మార్కింగ్ తీసుకున్నా. ఈ వన్ అండ్ హాఫ్ ఇంచ్ వరకు ఇట్లా స్ట్రైట్గా ఉంది కదా, దీన్ని కొంచెం రౌండ్ చేసుకొని డౌన్ చేసుకున్నా అంతే. ఈ డౌన్ చేసుకొని ఈ పాయింట్ని కలిపేసుకోండి. సో ఇప్పుడు నేను చూపించేది ఏంటి, మీకు నార్మల్ హ్యాండ్స్ చూపిస్తున్నానా, కృష్ణ ముకుంద మురారి సీరియల్లోనా అంటే నార్మల్ హ్యాండ్స్ చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు మనం నార్మల్ హ్యాండ్స్ కటింగ్ వచ్చేసింది కదా, దీనికి ఎక్స్ట్రా మనం కట్ చేసినాం అనుకోండి, దాన్ని కృష్ణ ముకుంద మురారి సీరియల్ అంటాం, హ్యాండ్స్ అంటాం. సో దానికోసం పైకి మనం ఎంత ఎక్స్ట్రా తీసుకోవాలి అంటే ఇక్కడ మూడు ఇంచులు అయితే ఎక్స్ట్రా తీసుకోండి. లేదు నాకు పఫ్ ఇంకొంచెం ఎక్కువ కావాలి అనుకుంటే మూడున్నర ఇంచులు తీసుకోండి. ఇక్కడ నేను మూడు ఇంచులు తీసుకుంటున్నా చూడండి. ఇక్కడ మూడు ఇంచులు తీసేసుకొని ఈ పాయింట్ ఉంది కదా, దీన్ని ఇలా కలిపేస్తున్నా.
దీనికి పర్టికులర్ కొలతలు అనేవి ఏముండవు, నార్మల్గా ఇట్లా తీసేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా కలిపేసుకుంటే ఇది వచ్చేసి మనకి కృష్ణ ముకుంద మురారి సీరియల్లో కృష్ణ వేసుకున్న హ్యాండ్స్ ఏ విధంగా అయితే కనబడతాయో సేమ్ అదే విధంగా కనిపిస్తాయి. ఇక్కడ కొంచెం పఫ్ ఎక్కువ కావాలి అనుకుంటే మూడున్నర తీసుకోండి, ఇంకొంచెం తక్కువ కావాలి అనుకుంటే రెండున్నర తీసుకోండి. మూడున్నర తీసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. ఓకే, ఇప్పుడు ఈ విధంగా తీసుకున్న తర్వాత ఇక్కడ కింద ఉంది కదా, ఈ కింది నుండి మూడు ఇంచులకి మార్కింగ్ పెడుతున్నాను చూడండి. కింది నుండి ఎంత మూడు పెట్టినా మూడు ఇంచులకి పెట్టినాను. ఇక్కడ సైడ్ నుండి ఈ ఫిట్టింగ్, హ్యాండ్ యొక్క ఫిట్టింగ్ ఉందా, ఈ హ్యాండ్ యొక్క ఫిట్టింగ్ నుండి సైడ్ నుండి వన్ అండ్ హాఫ్ ఇంచుకి తీసుకుంటున్నా. ఇక్కడ నుండి మూడు, ఇక్కడ నుండి ఇక్కడికి వన్ అండ్ హాఫ్ ఇంచు తీసేసుకొని ఇలా కలిపేసేసేయండి. ఇప్పుడు ఈ విధంగా కలిపేయడం వచ్చేసింది, హ్యాండ్ మార్కింగ్ అయితే అయిపోయింది. మరి ఏ విధంగా కట్ చేసుకోవాలి అనేది కూడా తెలియాలి కదా, ఒక్కసారి చూడండి. నార్మల్గా నేను కటింగ్ వీడియో పెట్టాను, ఇక్కడ చూపిస్తున్నాను, ఎందుకంటే ఇక్కడ మనం కన్ఫ్యూజ్ అవుతాము అనే ఉద్దేశంతోనే నేను చూపిస్తున్నాను. ఇక్కడ కొంచెం పావించి తగ్గిపోయింది కదా, ఇక్కడ పైన వేరే క్లాత్ అయితే నేను వేరే కలర్ యూజ్ చేస్తాను, అందుకోసం నేను అక్కడ వేరే కలర్ అనేది యాడ్ చేసేటప్పుడు కొంచెం ఎక్స్ట్రా కట్ చేస్తాను. ఓకే, ఇప్పుడు ఈ విధంగా హ్యాండ్స్ కట్ చేసుకున్నాం అవునా. నార్మల్ హ్యాండ్స్ కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ మూడు ఇంచులు ఉంది కదా, ఇక్కడ చూడండి ఇలా ఒక మనం ఏదైతే లైన్ మార్కింగ్ చేసినామో ఆ లైన్కి హాఫ్ ఇంచు డిస్టెన్స్తోని ఈ విధంగా కట్ చేసేసుకోవాలి. ఇది వచ్చేసి మనకి కింది పార్ట్. ఇప్పుడు ఈ పైన పార్ట్ కావాలి కదా, ఇప్పుడు చూడండి ఇక్కడ ఇగోండి ఇలా ఇది వచ్చేసి మనకి ఈ పార్ట్. ఇప్పుడు ఈ షేప్ కావాలి కదా, దీనికోసం కూడా మనం వేరే ఫ్యాబ్రిక్ అయితే కావాలి కదా, ఆ ఫ్యాబ్రిక్ నేను ఇక్కడ పెడతాను చూడండి. సో ఇక్కడ ఈ పార్ట్ కోసం నేను ఈ ఫ్యాబ్రిక్ అయితే నాకు కావాలి. దీనికోసం ఏ విధంగా అంటే ఇప్పుడు నేను ఒక హ్యాండ్ చూపిస్తున్నాను కదా మీకు, అందుకోసం సింగిల్ లేయర్ కలిపి ఫోల్డ్ చేసినాను. మీరు రెండు చేతులు కట్ చేసుకోవాలి అంటే ఒకేసారి రెండు ఫోల్డింగ్స్ అయితే చేయాలి. ఇప్పుడు ఈ విధంగా తీసుకున్న తర్వాత చూడండి ఇక్కడ, సో మనకి క్లాత్ అనేది సరిపోతుందా సరిపోవట్లేదా చెక్ చేసుకోండి. ఇక్కడ సరిపోతుంది కదా, ఇక్కడ కొంచెం పైన ముప్ప మూడున్నర ఇంచులైనా ఏం కదా అని చెప్పినాను కదా, ఇక్కడ మూడున్నర ఇంచులైనా తీసుకోవచ్చు. ఇదిగోండి, ఎందుకంటే ఇంతకుముందు ఆ క్లాత్కి సరిపోలేదు కాబట్టి నేను ఇట్లా తీసుకున్నాను. ఇప్పుడు నా సేమ్ కట్ చేసుకున్నాం అవునా, కానీ ఇక్కడ కట్ చేసేటప్పుడు ఇటు సైడ్కి హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా కట్ చేస్తున్నా. ఇక్కడ వరకు హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా కట్ చేసి ఇక్కడికి వచ్చేసరికి ఒక వన్ ఇంచ్ వరకు ఇట్లా ఎక్స్ట్రా కట్ చేస్తున్నా. ఎందుకు అనేది కూడా చెప్తాను చూడండి. చూడండి ఇక్కడైతే యాక్చువల్గా కట్ చేయాల్సిన అవసరం లేదు, కానీ ఇక్కడ క్లాత్ ఎక్స్ట్రా ఉంటే బాగుంటుందని కట్ చేసినాను. ఇక్కడ వచ్చేసి మనము హాఫ్ ఇంచ్ డిఫరెన్స్తోని ఇక్కడికి వచ్చేసరికి వన్ ఇంచ్ డిఫరెన్స్ అనేది కట్ చేసినాను. ఎందుకోసము అంటే ఇప్పుడు ఇక్కడ వరకు మనం పైపింగ్ వేస్తాం. పైపింగ్ వేసినప్పుడు ఏంటి, ఈ హాఫ్ ఇంచ్ అనేది లోపలికి పోతుంది అవునా. అప్పుడు ఇక్కడ కూడా సేమ్ దీన్ని జాయింట్ చేసినప్పుడు ఏంటి, హాఫ్ ఇంచ్ అనేది లోపలికి పోతుంది. అందుకోసమే మనం ఇక్కడ ఒక హాఫ్ హాఫ్ ఇంచు, ఇక్కడ ఒక హాఫ్ ఇంచు ఎక్స్ట్రా కట్ చేసుకోవాలి. స్టిచ్ చేసేటప్పుడు ఇట్లా వచ్చేస్తుంది. మరి ఇక్కడ మీరు వన్ ఇంచ్ ఎందుకు ఎక్స్ట్రా కట్ చేసిండ్రు, కింద హాఫ్ ఇంచ్ కట్ చేసిండ్రు, ఇక్కడ ఈ ప్లేస్లో వన్ ఇంచ్ ఎందుకు ఎక్స్ట్రా కట్ చేసిండ్రు అనే కదా మీ డౌట్. సో అక్కడ ఎందుకు ఇట్లా కట్ చేసినానంటే ఇక్కడ మనం కుచ్చులు అనేవి పెట్టుకుంటూ వస్తాం కదా, ఈ కుచ్చులు అనేవి పెట్టినప్పుడు క్లాత్ అనేది కొంచెం ఇటు జరిగినట్టుగా అవుతుంది ఇలా. సో జరిగినప్పుడు అవుతుంది కాబట్టి ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా అనేది తీసుకున్నాం. సో ఇది వచ్చేసి మనకి కృష్ణ ముకుంద మురారి సీరియల్లో కృష్ణ వేసుకునే బ్లౌజ్ హ్యాండ్స్ కటింగ్ మోడల్. దీనికి లైనింగ్ కావాలా వద్దా అంటే దీనికి మీ ఇష్టం, లైనింగ్ కావాలి అని వే అనుకున్న వాళ్ళు వేసుకోండి. ఇప్పుడు చూడండి, నేను దీనికి వేయలేదు ఎందుకంటే నాకు హ్యాండ్ కనబడట్లేదు ఈ క్లాత్. ఒకవేళ మనకి ఇక్కడ నెట్ క్లాత్ లాగా ఉంది, వేసుకోవడానికి ఇబ్బంది అనుకున్న వాళ్ళు ఏంటి, ఇక్కడ చూడండి మన హ్యాండ్స్ కనబడుతున్నాయి. సో ఇబ్బంది అవుతుంది అనుకున్న వాళ్ళు ఇక్కడ వేసేసుకోండి. ఫస్ట్ మనం ఏం చేయాలి అంటే స్టిచ్ చేసేటప్పుడు ఇలా ఓపెన్ చేసేసుకోండి. ఓపెన్ చేసుకున్న తర్వాత ఫస్ట్ మనం పైపింగ్ అనేది వెయ్యాలి. ఎక్కడ ఈ ప్లేస్లో పైపింగ్ వేసేసుకోవాలి, ఈ ప్లేస్లో కూడా పైపింగ్ వేసి ఇది రెడీ చేసి పెట్టుకోవాలి. నెక్స్ట్ ఈ పార్ట్ ఉంది కదా, ఈ పార్ట్ వచ్చేసి దీనికి ఇలా జాయింట్ పెట్టేసుకోండి. ఈ విధంగా జాయింట్ అనేది కరెక్ట్గా చేసేసుకుందాం. చేసుకున్న తర్వాత ఏంటి, సో ఇక్కడ మనం జాయింట్ అనేది వేసుకుంటాం కదా, జాయింట్ అనేది వేసుకున్న తర్వాత ఇక్కడ కుచ్చులు కుట్టాలి కదా. మరి కుచ్చులకి ఎంత అంటే ఇటు ఇక్కడ నుండి రెండించుల డిస్టెన్స్లో, ఇదిగోండి ఇక్కడ నుండి రెండించులు, ఇటు సైడ్ నుండి కూడా రెండించులు, ఈ మిడిల్ ప్లేస్లో మనము కుచ్చులు అనేవి కుట్టుకుంటూ రావాలి. సో కుచ్చులు పెట్టేటప్పుడు ఎట్లా అంటే ఇదిగోండి ఇదేమో ఇటు సైడ్ కుట్టాలి, ఇదేమో ఇటు సైడ్. ఇప్పుడు మళ్ళీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఏంటి అంటే ఇది ఇప్పుడు ఇది ఉందా, ఇది వచ్చేసి ఆపోజిట్లో చూస్తున్నట్టుగా కుట్టాలి కుచ్చు. ఇలా మీకు ఒక ఫోర్ ఫైవ్ కానీ సిక్స్ కానీ అట్లా వచ్చేస్తాయి. ఈ విధంగా కుట్టడం వల్ల మనకి షేప్ అనేది కరెక్ట్గా కనబడతాయి. అంటే కుచ్చులు అనేవి రెండు కూడా ఈ మిడిల్ పాయింట్ని చూస్తున్నట్టుగా కుట్టుకుంటూ వచ్చేస్తే మనకి షేప్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఈ విధంగా కుట్టుకోవాలి. మీకు కావాలి అనుకున్న వాళ్ళు కామెంట్ చేయండి, నేను ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలి అనేది చూపిస్తాను.